ఈ JCB 2009 మోడల్ అప్పట్లో కిర్లోస్కర్ ఇంజిన్ ఉండేది అన్నట్టు. 2010 ఎండింగ్ వరకు వచ్చింది. 11లో కానీ ఉండొచ్చు, కాకపోతే 10కి ఎండ్ అయిపోయింది కిర్లోస్కర్ ఇంజిన్. అప్పట్లో నా ఇంజన్ బాగుంటుండే, ఎందుకంటే కిర్లోస్కర్ ఇంజిన్ అన్ని సామాన్లు దొరికేటివి, అన్ని స్పేర్ పార్ట్లు దొరికేటివి. ఇంజన్ కానీ గట్టి ఇంజన్ అన్నట్టు, అంత ఆల్తు పాల్తు ఇంజన్ కాదు, గట్టి ఇంజన్. 2010 వరకు అందరూ ఈ ఇంజన్ వస్తుండే మంచిగా ఉంటుండే. కానీ 2011లోన వీనికి కిర్లోస్కర్ ఇంజిన్ అయినా జేసీబీ వాడు వేరు వేరు అన్నట్టు. వాని ఇంజన్ వీడు పెట్టుకుంటుండే, వానికి వీనికి ఏమైందో కానీ ఇంక గొడవ అయిందో ఏమైందో తెలియదు కానీ ఇంజన్ మార్చేసిండు. ఇంజన్ మార్చేసి మొత్తం జేసీబీ వాడే ఓన్గా వాడు ఒక ఇంజన్ తయారు చేసుకొని జేసీబీ తగిలిచ్చిండు. 2011లోన నాకు బాగా గుర్తుంది, నేను అప్పట్లోనే క్లీనర్ పనికి వెళ్ళిపోయినా కాబట్టి అప్పటికే 2011లోనే డ్రైవర్ అయిపోయినాను. అయిపోతే మా ఫస్ట్ టైం బండి కొన్నాడు ఆయన. ఆయనైతే నాకు ఇంజన్ బాగుండదు అని చెప్పేసి, నువ్వు అంటే ఆ అంటే ఇంజిన్ ఆయిల్ తాగుతుంది అని చెప్పేసి రిమార్క్ చేసేటోడు. ఎందుకంటే కిర్లోస్కర్ ఇంజిన్ కావాలా అని అందరికీ ఇష్టం ఉంటుండే, కానీ జేసీబీ ఇంజిన్ వచ్చేసింది. అది జేసీబీ ఇంజిన్ కానీ అందరికి ఫస్ట్ టైం అలవాటు కానీ చాలా టైం తీసుకున్నారు. ఈ ఇంజన్ చేస్తే 80,000 ఏమవుతుందంట, ఇది హెడ్ పోయి ఒకవేళ వాటర్ పోయినా ఇంజన్ చేస్తే 80,000 నుంచి 90,000 అవుతుందంట కిర్లోస్కర్ ఇంజన్కి అయితే. గిన జేసీబీ ఇంజన్కి అయితే గిన 1,00,000 1,10,000 అవుతుందని అని విన్నాను. అంటే మనం ఎప్పుడు చేపించలేదు, మా ఓనర్ చేయించిండు అప్పట్లోనే. కానీ మనం పెద్దగా ఇంజన్ చేయించే దగ్గరికి పోలే, మనం ఎప్పుడు పని చేసుకుంటూ ఉన్నాం అన్నట్టు. ఎంతైనా కానీ కిర్లోస్కర్ ఇంజిన్ గట్టి ఇంజిన్ అని అన్నారు అప్పట్లోనే. 4 లీటర్లు తాగుతుంది అంటుండ్రి, గట్టి కొడితే 5 లీటర్లైనా తాగుతుంది అంటుండ్రి. స్పేర్ పార్ట్లు ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతున్నాయి అంటుంటారు అన్నట్టు. అంతా మాన్యువల్గా చేసుకోవచ్చు ఇంజన్, మన షోరూమ్ నుంచి మెకానిక్ రావాలనేది ఇబ్బంది ఏం లేకుండా ఉంటుండే అన్నట్టు. ఇది డంగ్లో ఉంది బండి, 2009 మోడల్ బండి. ఇప్పుడు 10, 11 మోడల్ ఇవన్నీ పాతగా అవుతున్నాయి కదా బండ్లన్నీ. ఏమవుతున్నాయి అంటే ఆటోమేటిక్గా డంగుల్లోకి పోతాయి. డంగుల్లోకి ఏదైనా కంపెనీల్లోకి వాటిల్లోకి పోయి ఇక ఎక్కువ వర్క్ లేకుండా లైట్ లైట్ వర్క్ అవుట్లలోకి వెళ్ళిపోతాయి అన్నట్టు. ఇప్పుడు బండి రేట్ ఏం తక్కువ లేదు, అన్ని రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి ఈ డంగాన్న వాళ్ళకి వీళ్ళందరికీ 5-6 లక్షలు 6 లక్షల్లో పెట్టేసుకోవచ్చు. డంగుల్లోన వాళ్ళకి అదే డస్ట్ నింపుకోనికి ఇసుక నింపుకోనికి మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇంజన్ ఇప్పుతుర్రు, ఇప్పుడు ఆటోనగర్ తీసుకెళ్ళాలి, ఎందుకంటే ఆటోనగర్లోనే చేస్తారు. ఆటోనగర్లో చేసుకోవచ్చు, మళ్ళీ బిగిస్తారు అన్నట్టు. బేసిక్గా ఇంజనే తీసుకొని మొత్తం ఇంజనే ఆటోనగర్ తీసుకోపోవాలి. కాకపోతే వీళ్ళు హెడ్ కార్డ్ చెక్ చేద్దాము, తర్వాత ఏమైనా ఉంటే చూద్దాంలే అన్నారు. అందుకే హెడ్ వర్క్ ఇప్పుతుర్రు అన్నట్టు.